This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 sides TV. బులెటిన్ల ముందుగా headlines. నేడు మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ నేతల భేటీ, గాంధీ నివాసంలో విస్తృత స్థాయి సమావేశం. రైతు సమస్యలపై దీక్షకు బీజేపీ నిర్ణయం, ప్రభుత్వ హామీలను నెరవేర్చాలని డిమాండ్. నేడు పిఠాపురానికి ys jagan, వరద బాధితులకు పరామర్శ. విజయవాడ రైల్వే స్టేషన్ అరుదైన గుర్తింపు, 528 కోట్ల వార్షిక ఆదాయంతో NSG-1 హోదా. మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ నేతల భేటీపై ఉత్కంఠ నెలకొంది. ఇవాళ ఉదయం 11 గంటలకు శేర్లింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరకపూడి గాంధీ నివాసంలో నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలని జిల్లా నేతలు నిర్ణయించారు. ఈ సమావేశానికి మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, పార్టీ నేతలు హాజరు కానున్నారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కూడా వెళ్లనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజా నివాసం నుంచి బీఆర్ఎస్ ప్రతినిధుల బృందం బయలుదేరింది. కౌశిక్ రెడ్డి వెళ్లి అక్కడే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం కూడా చేసి గాంధీకి బీఆర్ఎస్ కండువా కప్పి కేసీఆర్ వద్దకు తీసుకొని వెళ్తానని సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇంటి వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. తెల్లవారుజాము నుంచే పోలీసులు గాంధీ ఇంటికి చేరుకున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా బారికేడ్లు ఏర్పాటు చేశారు.
దీనిపై మరింత సమాచారం మా హైదరాబాద్ ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి.
రైట్ శ్రీలత, ఈ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అండ్ గాంధీ మధ్యన జరిగిన వివాదం అంతా కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు రెండు పార్టీల మధ్య, వారి నాయకుల మధ్య కూడా కొంతవరకు వివాదము ఎక్కువ శాతం చెలరేగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా నిన్న చూసుకున్నట్లయితే కౌశిక్ రెడ్డి పైన జరిగిన దాడిని ఖండిస్తూ కూడా టీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో హరీష్ రావు కావచ్చు, ఇతర గంగుల కమలాకర్, ఇతర నేతలందరూ కూడా సైబరాబాద్ సిపికి అయితే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన పరిణామంలో అక్కడ కొంతవరకు కూడా వారిని లోపలికి రానివ్వకుండా అనుమతి లేదంటూ కూడా అడ్డుకున్న పరిస్థితి అయితే నెలకొంది. దీంతో ఆ యొక్క పార్టీ నేతలు ఏదైతే ఉన్నారో వారంతా కూడా బయట బైఠాయించి కూడా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అనంతరము పోలీస్ అధికారులు కేవలం ముగ్గురికి మాత్రమే పర్మిషన్ ఉన్నట్టు కూడా ముగ్గురును లోపలికి తీసుకెళ్లి కంప్లైంట్ అయితే తీసుకున్నారు. అయినప్పటికీ కూడా కొంతవరకు ఈ రోజు ఉదయం 10 గంటల సమయంలో 10-11 సమయంలోనైతే వారు గాంధీ ఇంటికి వెళ్లి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తామంటూ కూడా కొంతవరకు సవాళ్లు వేసిన పరిస్థితి అయితే ఉంది. సో అప్రమత్తమైన పోలీసు అధికారులు వెంటనే హరీష్ రావుని కావచ్చు, హరీష్ రావు సిబ్బందిని కావచ్చు అరెస్ట్ చేసి నర్సింగ్ పోలీస్ స్టేషన్ కు అయితే తీసుకెళ్లడం జరిగింది. అనంతరం ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నేతలు, అంటే హైదరాబాద్ పరిధిలో ఉన్న బీఆర్ఎస్ నేతల్ని కూడా హౌస్ అరెస్ట్ చేసినట్లుగానైతే సమాచారం అందుతుంది. ప్రస్తుతం గాంధీ ఇంటి వద్దనైతే కొంతవరకు పోలీస్ సిబ్బంది భారీగా మోహరించినట్లుగా తెలుస్తుంది. ఎవరు వచ్చినా వెంటనే ఛార్జ్ తీసుకుంటామంటూ కూడా పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతుంది అంటూ కూడా ఈ యొక్క పెద్దలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. త్వరగా ఈ గాంధీ కావచ్చు, అలాగే టీఆర్ఎస్ నేతలు కావచ్చు కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోయే విషయానికి ఇంత పెద్దగా చేయాల్సిన అవసరం లేదంటూ కూడా కొంతవరకు మాటలైతే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Srilatha.
Okay, thank you Likhitha.
BRS party కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేటీఆర్ గారి, హరీష్ రావు గారి అనుమతితోని మరొక్కసారి చెప్తా ఉన్నాను, రేపు పెద్ద ఎత్తున ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కదిలి రండి. శంబీర్పూర్ రాజు గారి మన జిల్లా అధ్యక్షుడు ఇంటి దగ్గర మొబిలైజ్ అయ్యి మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయిన గాంధీ ఇంటికి పోయి మనము బీఆర్ఎస్ పార్టీ సమావేశం పెట్టుకుందాము అని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి కార్యకర్తలు వస్తారని, పెద్ద ఎత్తున అక్కడ మోహరిస్తారని శంబీర్పూర్ రాజు ఇంటి దగ్గర నుంచి బయలుదేరదాం 11 గంటలకు అందరం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ మన శాసనసభ్యులు, మన కార్పొరేటర్లు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, ఇవాళ మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు అందరు కూడా పెద్ద ఎత్తున రావాలని నేను ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకి నా చేతులు జోడించి మరీ విజ్ఞప్తి చేద్దాం. ఈ రాక్షస పాలన, ఈ రాక్షసుని మీద మనం గట్టిగా పోరాడదాం, తిప్పి తిప్పి కొడదాం. ఇవాళ నేను దయచేసి ప్రత్యేకంగా శేర్లింగంపల్లి ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నాను. ఇవాళ శేర్లింగంపల్లి ప్రజలందరూ కూడా ఎడ్యుకేటెడ్ ఓటర్స్. ఇవాళ మీ శాసనసభ్యుడు ఇలా గాంధీ గారు మాట్లాడిన భాష ఏ విధంగా మాట్లాడింది అనేది మీరందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఎందుకు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు? నేను అన్నదేంటిది, మీరు చెప్పింది ఏంటిది, నేను అడిగింది? ఇలా కోర్టు అనేది డిసిషన్ ఇచ్చిన తర్వాత గజ గజ వణుకుతూ ఉన్నారు. ఎందుకు? ఇలా గాంధీ గారే చెప్పింది కదా, ఆయన సొంత ట్విట్టర్లా ఆయననే ట్వీట్ చేసుకుంటు కదా, నేను బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినా అని నీ సొంత ట్విట్టర్లో నువ్వే ట్వీట్ చేసినావు కదా, నీ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టి నువ్వే కదా కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పినావు. మళ్ళీ నేను బీఆర్ఎస్ పార్టీలో చేరను, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలే, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను. నేనేమన్నా బీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఉన్నావు కాబట్టి నేను ఇంటికి వచ్చి నిన్ను స్వాగతించి మా తెలంగాణ భవన్ తీసుకొచ్చి నీకు ప్రెస్ మీట్ పెట్టి మా అధ్యక్షుడు కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోతా అని చెప్పిన. నేను చేసిన తప్పేంటిది? కానీ నువ్వు చేసిన దాడికి ఈడ భయపడేటోడు ఎవరు లేరు. ఇంకా డబ్బులు మాట్లాడతా గుర్తుపెట్టుకోరు. ఇవాళ నుంచి కంకణం కట్టుకుంటా, ఈ రేవంత్ రెడ్డిని బొంద పెట్టే వరకు కంకణం పట్టుకొని తిరుగుతా, నీ సంగతి ఏందో చూస్తా. కేసీఆర్ నాయకత్వంలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తాం. దానికంటే ముందు ఈ 10 నియోజకవర్గాలలో బై ఎలక్షన్ రావడం ఖాయం. ఆ 10 నియోజకవర్గాల్లో కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేయడం కూడా ఖాయం, ఖాయం, ఖాయం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
విజయవాడ రైల్వే స్టేషన్ అరుదైన గుర్తింపును దక్కించుకుంది. వార్షిక ఆదాయం 500 కోట్లు అధిగమించి NSG 1 హోదాను సాధించి దేశంలోని టాప్ 28 స్టేషన్లలో ఒకటిగా నిలిచింది. సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో సికింద్రాబాద్ తర్వాత ఈ హోదా సాధించిన స్టేషన్గా నిలిచింది. ఏటా 500 కోట్ల కంటే ఎక్కువ ఆదాయం లేదా 2 కోట్ల మంది ప్రయాణించే స్టేషన్కు దక్కే ఈ హోదాను విజయవాడ గతంలో త్రుటిలో చేజార్చుకోగా తాజాగా 528 కోట్ల వార్షిక ఆదాయం పొంది ఈ గుర్తింపును మళ్లీ సాధించుకుంది.
జన సంద్రహంతో విజయవాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మునిగిపోయింది.
వరద బాధితులను పరామర్శించేందుకు మాజీ సీఎం ys jagan ఇవాళ కాకినాడ జిల్లా pithapuram వెళ్తున్నారు. నియోజకవర్గంలోని మాధవపురం, రమణక్కపేటలో ప్రజలు, రైతులతో సమావేశమవుతారు. అలాగే ఏలేరు వరద ఉధృతితో అతలకుతలమై నీట మునిగిన పొలాలను ఆయన పరిశీలిస్తారు. అనంతరం ఆయన తాడేపల్లికి చేరుకుంటారు. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే డిమాండ్తో తెలంగాణ బీజేపీ దీక్ష పట్టనుంది. ఈ నెల 20న లేదా 4వ వారంలో దీక్షను ప్రారంభించనున్నట్లు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి తెలిపారు. ఈ నెల 17న తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలను కోఆర్డినేట్ చేసి బాధ్యతలను ఎంపీ లక్ష్మణ్కు ఇవ్వాలని నిర్ణయించామని చెప్పారు.
Munneru వరద ప్రభావంతో ఖమ్మం నగరం నీట మునిగింది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. అంతర్జాతీయ సంస్థ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బాధితులకు మంత్రి తుమ్మల నిత్యావసరాలను పంపిణీ చేశారు. ఈ స్వచ్ఛంద కార్యక్రమానికి ముందుకొచ్చిన సంస్థను మంత్రి అభినందించారు.
ఇవ్వలేకపోయినా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు వచ్చి నామ్స్ కూడా కాదని 6,500 రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నా లేదు ఒక 10,000 కలిపి 16,500 ఇవ్వండి ప్రతి ఇంటికి, వాళ్ళకి కావలసినటువంటి వెసులుబాటుకి రేషన్ నిత్యావసర సరుకులు ఇచ్చాం, బట్టలు ఇచ్చాం, ఆయిల్ ఫెడ్ ద్వారా వాళ్ళు ఆయిల్ ప్యాకెట్లు పంపించారు. అదేవిధంగా హెరిటేజ్ ద్వారా పాల ప్యాకెట్లు పంపించారు. నిత్యావసర సరుకులతో పాటు ఇమ్మీడియట్ గా వాళ్ళని ఆదుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు ఉంటే అన్ని ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చేశాం. ఈరోజు మా సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా వచ్చి ఆయన చేతనైన కాడికి వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అన్ని డిపార్ట్మెంట్లు కూడా మార్కెటింగ్ వాళ్ళు కూరగాయలు పంపించారు. అన్ని కార్పొరేషన్లు ఎన్ని వీలైతే అన్ని ఖమ్మం పట్టణానికి వచ్చేటట్టుగా నిన్న మొన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంపెనీలు కూడా పెద్ద ఎత్తున మేము పంపిస్తామని చెప్పారు. కొన్ని పంపించారు, కొన్ని ఈ రోజు రావాల్సి ఉంది. అవి కూడా పేదలకు అందేటట్టుగా కార్పొరేటర్లు కానీ పార్టీ నాయకులు కానీ యంత్రాంగం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసి నిజమైనటువంటి నిరుపేదకు అందేటట్టుగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇళ్లలో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలందరికీ కూడా పుస్తకాలు ఇవ్వమని చెప్పాం, బ్లాంకెట్స్ ఇవ్వమని చెప్పాం. వాళ్ళ ఈ మొత్తం కూడా బురదలో బురదమయం అయిపోయినాయి కాబట్టి వెంటనే ఆదుకోవటానికి ఏం చేయగలుగుతాము. ఇంకా రేపు ఎల్లుండి దాతలు ఎవరొచ్చినా కూడా ఖమ్మం పట్టణానికి పంపించడానికి నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా పిల్లల సర్టిఫికెట్లు కానీ, మీ రేషన్ కార్డులు కానీ, మీ ఆధార్ కార్డులు కానీ కొన్ని పోయి ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా ప్రతి డివిజన్ లో క్యాంప్ పెట్టి జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మీరు ఏదైతే కోల్పోయారో వాటిని మీరు దరఖాస్తు ఇస్తే అన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించి మీ మీ పిల్లలకు కానీ మీ కుటుంబాలకు కావాల్సినటువంటి ఆధార పత్రాలన్నింటినీ కూడా ప్రభుత్వ పరంగా అందించడం జరుగుతుంది అని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వరదల్లో పనిచేసినటువంటి ప్రతి డిపార్ట్మెంట్, ముఖ్యంగా విద్యుత్ శక్తి వాళ్ళు చాలా త్వరగా పనిచేశారు, కష్టపడి పనిచేశారు. వరదల్లో చాలా నష్టపోయినప్పటికీ అనేక స్తంభాలు ఇరిగిపోయినాయి నది పక్కన, అయినా వెంటనే పునరుద్ధరించి విద్యుత్ శక్తి ఇచ్చారు.
మంచినీటికి సంబంధించి కూడా ఒక్క రోజులోనే మంచినీళ్ళు పునరుద్ధరించారు. అన్ని డిపార్ట్మెంట్లకి కూడా ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాల్సి ఉంటే ముఖ్యంగా శానిటేషన్ కి సంబంధించి, లేదు మొన్న వచ్చినటువంటి వరదలు దృష్టిలో పెట్టుకొని ఏదైతే మనకి నాళాలకు కానీ కాలువలకు కానీ డ్రైన్లకు కానీ అడ్డం వచ్చి మన ఇళ్లలో వరద వచ్చిందో వాటిని స్వచ్ఛందంగా తొలగించుకొని ఖమ్మం పట్టణం భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి ఉపద్రవానికి గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత.
ఖమ్మం చేతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నగరంలోని మున్నేరు వరద బాధితులకు సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఉన్నత విద్య చదువుకునే విద్యార్థులకు ల్యాప్టాప్లు అందించారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. 2016 నుంచి చేతన ఫౌండేషన్ ద్వారా ఖమ్మం నగరంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని, రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని సంస్థ సభ్యులు తెలిపారు.
కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయని పర్యవేక్షిద్దామని వచ్చాము. అలాగే కొంతమందికి బ్లైండ్ వాళ్ళందరికీ కూడా ల్యాప్టాప్ డిస్ట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ రావడం జరిగింది. ఒక 10 మందికి బ్లైండ్ వాళ్ళకి వాళ్ళ ల్యాప్టాప్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇది మా 2016 నుంచి ఖమ్మం ఏరియాలో ఖమ్మం ఆఫీస్ పెట్టి ఇక్కడ కావాల్సిన వాళ్ళందరికీ అన్ని కార్యక్రమాలు చేయటం, హెల్ప్ చేయటం జరుగుతుంది. ఇలాగే ఇంకా ఖమ్మంలో కూడా ఫ్యూచర్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మా చేతన ఫౌండేషన్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా తొందరలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. స్కిల్ గవర్నమెంట్ నుంచి ఒక లొకేషన్ కోసం చూస్తున్నాం. ఆ లొకేషన్ రాగానే ఖమ్మంలో స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేసి చాలామందికి సొంతంగా ఉద్యోగాలు పొందడానికి ఇది చేసేటట్టు తప్పకుండా ఇంకా ముందు చాలా కార్యక్రమాలు ఖమ్మంలో చేస్తాం. Thank you. కూలిపోయిన వాళ్ళందరికీ సహాయ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయని పర్యవేక్షిద్దామని వచ్చాము. అలాగే కొంతమందికి బ్లైండ్ వాళ్ళందరికీ కూడా ల్యాప్టాప్ డిస్ట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ రావడం జరిగింది. ఒక 10 మందికి బ్లైండ్ వాళ్ళకి వాళ్ళ ల్యాప్టాప్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇది మా 2016 నుంచి ఖమ్మం ఏరియాలో ఖమ్మం ఆఫీస్ పెట్టి ఇక్కడ కావాల్సిన వాళ్ళందరికీ అన్ని కార్యక్రమాలు చేయటం, హెల్ప్ చేయటం జరుగుతుంది. ఇలాగే ఇంకా ఖమ్మంలో కూడా ఫ్యూచర్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మా చేతన ఫౌండేషన్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా తొందరలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. స్కిల్ గవర్నమెంట్ నుంచి ఒక లొకేషన్ కోసం చూస్తున్నాం. ఆ లొకేషన్ రాగానే ఖమ్మంలో స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేసి చాలామందికి సొంతంగా ఉద్యోగాలు పొందడానికి ఇది చేసేటట్టు తప్పకుండా ఇంకా ముందు చాలా కార్యక్రమాలు ఖమ్మంలో చేస్తాం.
Nalgonda జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి స్థానిక టీఎస్ఆర్టీసీ బస్టాండ్ను అర్ధరాత్రి తనిఖీ చేశారు. కాలినడకన ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో తిరిగి శానిటైజేషన్, మరుగుదొడ్లు సరిగా లేవని కాంట్రాక్టుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే బస్టాండ్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిపో మేనేజర్కు ఆదేశాలు జారీ చేశారు. ప్రయాణికుల భద్రత, పరిశుభ్రమైన నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇప్పుడు నన్ను డాడీ అంటాడు.
వస్తున్నాయి.
మెయింటెనెన్స్ జీరో, టాయిలెట్స్ బాగాలేవు. మట్టి ఎక్కడ అక్కడే ఉంది. కొత్త ఖరాబ్ ఉంది.
చేసుకున్నారు వాళ్ళు.
పక్కా సీసీ కెమెరా దాంట్లో ఉన్నాడు. మీ వాడే కదా, మావాడు కాదు కదా. లైట్లు ఏంది మెయింటెనెన్స్?
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.